మేము గౌరవంగా అడుగుతున్నాం సార్, ఇంకా రావద్దు సార్. రిజైన్ చేసేది.
యూనివర్సిటీ నాశనం పనిచేసింది కాక.
వైఎస్ఆర్ విగ్రహానికి సంబంధించిన ఏది పేరు కూడా ఉండదు.
ఈ వీడియోలో వైస్ ఛాన్సలర్లను టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఎంత దుర్మార్గంగా తిడుతూ కొట్టేందుకు పైకి పోతున్నారు. నెల్లూరులో ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ నిన్న శాసనమండలిలో వైస్ ఛాన్సలర్లను భయభ్రాంతులకు గురిచేసి చట్టవిరుద్ధంగా తొలగించారు అని, ఈ విధంగా చేయటం భావ్యం కాదని, అందుకు సంబంధించిన ఆధారాలు నేను చూపిస్తుంటే మంది బలంతో నా గొంతును నొక్కినారు. లోకేష్ బాబు వైస్ ఛాన్సలర్లను మీ పార్టీ నాయకులు, కార్యకర్తలు మీ ప్రభుత్వం వస్తేనే ఏ విధంగా దాడి చేసి భయభ్రాంతులకు గురి చేశారో వీడియోలు పంపుతున్నాను, ఒక్కసారి చూడండి అన్నారు. తమరు చూపించనే లేదు కదా అన్నారు. లేదు లేదు, ఎవరిని భయభ్రాంతులకు గురి చేయలేదు, ఇబ్బందులు పెట్టలేదు, చట్ట ప్రకారం వైస్ ఛాన్సలర్స్ తొలగించామని విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు మాట్లాడటం విడ్డూరంగా ఉందని, చంద్రబాబు నాయుడు వైస్ ఛాన్సలర్లను అక్రమంగా తొలగించడం మంచిది పద్ధతి కాదని అన్నారు.
మొదటిగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, ప్రధానంగా ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ ఈశ్వరుని ఆశీస్సులతో ఈ రాష్ట్రం ప్రజలు అందరూ సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా మనసారా కోరుకుంటా ఉన్నాను. ఇక ప్రధానంగా ఈరోజు పండుగ అయినప్పటికీ కూడా నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధానమైనటువంటి కారణం, నిన్నటి రోజున శాసన మండలిలో జరిగినటువంటి ఒక డిస్కషన్ మీద మీరందరూ కూడా చూసుంటారు రాష్ట్ర వ్యాప్తంగా అంతా కూడా. ప్రధానంగా బడ్జెట్ సెషన్స్ ప్రారంభమైనప్పుడు గవర్నర్ గారి ప్రసంగం మొదటి రోజున జరుగుతుంది. దాని మీద ధన్యవాదాలు తెలిపే కార్యక్రమం రెండో రోజు కొనసాగుతుంది. అందులో భాగంగా గవర్నర్ గారి ప్రసంగంలో ఉన్నటువంటి లోపాలను కానీ, అలానే ప్రధానంగా విద్యా వ్యవస్థకు సంబంధించినటువంటి లోటుపాట్ల గురించి నేను ప్రస్తావించడానికి శాసనమండలిలో ప్రయత్నించాను. అయితే అదే సమయంలో గౌరవ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కానీ, అలానే కొంతమంది మంత్రులు, ఎమ్మెల్సీలు అందరూ కూడా శాసనమండలిలోనే ఉన్నారు. అయితే నేను ప్రస్తావించినటువంటివి విత్ ఎవిడెన్సెస్ అన్నిటినీ కూడా క్లియర్గా, క్షుణ్ణంగా చెప్పడానికి ప్రయత్నించాను. ఎక్కడ కూడా అలిగేషన్స్ చేయడానికి కానీ, విమర్శలు చేయడానికి కానీ ఎక్కడ కూడా ప్రయత్నించలే. అయితే వారు ప్రవర్తించినటువంటి తీరు ఎంత దారుణంగా ఉందంటే, అది శాసన మండలి అనేది ఒక రాష్ట్రానికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా గౌరవంగా, గర్వంగా ఫీల్ అయ్యేటువంటి ఒక సభ. ఆ సభలో ప్రతిపక్ష సభ్యులు మేము ప్రస్తావిస్తూ ఉంటే వారు మా మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తున్నటువంటి తీరు కానీ మీరందరూ కూడా చూడొచ్చు. ఒక్కసారిగా మూకుమ్మడిగా మంత్రులు కానీ, ఎమ్మెల్సీలు కానీ అందరూ లేచి ప్రవర్తిస్తున్నటువంటి తీరు చాలా బాధాకరం. మాట్లాడితే అక్కడ బెదిరించడం, ఇవన్నీ కూడా గమనిస్తూ ఉన్నాం. అయితే ఎప్పుడు కూడా ప్రజల పక్షాన, ప్రజల కోసం, ఏదైతే అనుకున్న సిద్ధాంతాల కోసం పోరాడడానికి వైఎస్ఆర్సీపీ ఎప్పుడు వెనకాడదు. నేను కూడా ఏదైతే నాకున్నటువంటి కమిట్మెంట్ కానీ ప్రజల కోసం, అదేవిధంగా టీచర్ ఎమ్మెల్సీగా విద్యా వ్యవస్థ గురించి నేను ఎమ్మెల్సీగా ఎలక్ట్ కావడం కానీ, ఈ కోణంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఏదైనా కూడా ఉన్నటువంటి అంశాలన్నింటినీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం కానీ, ప్రజల్ని ఒక అవేర్నెస్ తీసుకొని వచ్చి ప్రజలకు అవగాహన కల్పించడంలో తప్పకుండా ఎప్పుడు కూడా ఆ కమిట్మెంట్తో నేను ముందుకెళ్తాను, వెళ్తున్నాను కూడా. అయితే ప్రధానంగా నిన్నటి రోజున అనేక వ్యవస్థలు, అంటే గడిచిన కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక వ్యవస్థలు బలహీనమవుతా ఉన్నాయి. ఎప్పుడు కూడా వేలు పెట్టనటువంటి వ్యవస్థలన్నింటినీ కూడా ఈరోజు వాటన్నింటిలో కూడా వేలు పెట్టి వాటన్నింటినీ కూడా ఇబ్బందులు పడే పరిస్థితికి తీసుకొని వస్తూ ఉన్నారు. మీకు అందరికీ తెలుసు, హయ్యర్ ఎడ్యుకేషన్ గురించి అందరికీ తెలుసు, ఉన్నత విద్యా వ్యవస్థ.
ఏ దేశమైనా కూడా బాగుండాలంటే ఉన్నత విద్య బాగుండాలి. అంటే ఉన్నత విద్య అంటే మీ అందరికీ తెలుసు, డిగ్రీ కానీ BTech, MTech, MSc, M C A, M B A, medicine, pharmacy, law, ఇవన్నీ కూడా ఈ హైయర్ ఎడ్యుకేషన్ కిందకు వస్తాయి. ఈ హైయర్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏ దేశంలో అయితే బాగుంటుందో ఆ దేశానికి ప్రపంచ దేశాల్లో ఒక గౌరవం, గుర్తింపు ఉంటుంది. అందుకనే వీటన్నింటినీ కూడా మ్యాక్సిమం యూజీసీ అన్నింటినీ కూడా మానిటర్ చేస్తూ ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ దీంట్లో కూడా ఇన్వాల్వ్మెంట్ అవుతూ ఉంటుంది. వీటన్నిటికీ యూనివర్సిటీస్కి సంబంధించి ప్రధానంగా రాష్ట్రంలో ఉండేటువంటి యూనివర్సిటీస్ అన్నిటికీ కూడా ఛాన్సలర్గా రాష్ట్ర గవర్నర్ ఉంటారు, ఒక అత్యున్నతమైన స్థాయి కలిగినటువంటి వ్యక్తి ఉంటారు. ప్రతి యూనివర్సిటీ కూడా వైస్ ఛాన్సలర్లను నియమిస్తారు. వైస్ ఛాన్సలర్ అన్నది మూడు సంవత్సరాల కోసం ఈ వైస్ ఛాన్సలర్ నియామకం అన్నది జరుగుతుంది. ఈ వైస్ ఛాన్సలర్ నియామకం కూడా ఒక ఒక పకడ్బందీగా ఒక సెర్చ్ కమిటీని వేసి అప్లై చేసుకున్న వాళ్ళందరిలో గల మెరిట్స్ అవన్నీ కూడా చూసి ఆ సెర్చ్ కమిటీ చేసినటువంటి రికమెండేషన్ ప్రకారం ఈ వైస్ ఛాన్సలర్ నియామకం జరుగుతుంది. మీ అందరికీ తెలిసే ఉంటుంది, వైస్ ఛాన్సలర్ అన్నది ఒక క్యాబినెట్ హోదా. అటువంటి హోదా కలిగినటువంటి వారందరూ కూడా సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇంక్లూడింగ్ సీఎం కూడా వైస్ ఛాన్సలర్ని గౌరవించే స్థాయి మొదటి నుంచి కూడా ఏ రాష్ట్రంలోనైనా ఎక్కడైనా కూడా ఉంది. అలాంటి ఒక ఉన్నతమైనటువంటి ఉన్నత విద్యా వ్యవస్థకు సంబంధించి అందులో కూడా యూనివర్సిటీలకు సంబంధించినటువంటి వైస్ ఛాన్సలర్ల నియామకం వాటి గురించి ఒక సంభాషణ నిన్న శాసనమండలిలో ప్రారంభమైంది. దాంట్లో నేను చెప్పినటువంటి పాయింట్ ఏంటంటే, మొత్తం పంతొమ్మిది మంది వైస్ ఛాన్సలర్లు ఉంటే వాళ్ళల్లో పదిహేడు మంది వైస్ ఛాన్సలర్లు, అందరూ కూడా బాగా దీన్ని క్యాచ్ చేయగలగాలి. పంతొమ్మిది మంది వైస్ ఛాన్సలర్లు ఉంటే పదిహేడు మంది వైస్ ఛాన్సలర్లు కొత్త ప్రభుత్వం జూన్లో వస్తే జూన్ నెలాఖరు కల్లా పదిహేడు మంది వైస్ ఛాన్సలర్లు మూకుమ్మడిగా రాజీనామాలు చేశారు. ఎవరైనా చేస్తారండి? జ జనవరి నెలలో వైస్ ఛాన్సలర్స్ నియామకం జరిగింది, డిసెంబర్లో కొంతమందిని జరిగింది. కేవలం మూడు సంవత్సరాల పాటు ఉండాల్సినటువంటి వైస్ ఛాన్సలర్ని ఒక ఐదారు నెలల సమయం గడిచిన తర్వాత రాజీనామా చేస్తా ఉన్నారు అంటే అసలు ఏం జరుగుతూ ఉంది, విద్యా వ్యవస్థలో ఏం జరగబోతా ఉంది అన్నది ఏ ప్రభుత్వమైనా ఆలోచించదా? ఈ విషయం గురించి నిన్న డిస్కషన్ జరిగింది. అంటే వైస్ ఛాన్సలర్లు రాజీనామా చేస్తున్నారు పదిహేడు. దేశంలో ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలో కూడా, మన రాష్ట్రంతో సహా ఏ రాష్ట్రంలో కూడా ఈ విధంగా ప్రభుత్వాలు మారగానే కొత్త ప్రభుత్వాలు ఇటు జోలికి వెళ్ళవు. అట్లాంటిది మన మన రాష్ట్రంలో ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన వెంటనే పదిహేడు మంది వైస్ ఛాన్సలర్స్ రాజీనామా చేసినారు. వీరందరినీ కూడా బెదిరించి రాజీనామాలు చేయించినారు అని చెప్పే సందర్భంలో విద్యాశాఖ మంత్రి పైకి లేచి ఛాలెంజ్ చేస్తున్నాను అని చెప్పి ఆయన మాట్లాడారు. మీ దగ్గర ఏదైనా ఆధారాలు ఉంటే నాకు ఇవ్వండి, నేను జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తానని చెప్పి ఆయన మాట్లాడడం. ఆయన మాట్లాడుతున్నప్పుడు మిగతా మంత్రులు కానీ ఎమ్మెల్సీలు కానీ అంతా కూడా మూకుమ్మడిగా దాడి చేయడానికి వారు వారు ప్రవర్తించినటువంటి తీరు కూడా అందరూ కూడా చూస్తూ ఉంటారు. మేము మాట్లాడబోతా అంటే మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మేము చూపిస్తామంటే మా మైకులు కట్ చేయడం, మమ్మల్ని చూపించకపోవడం, మేము చెప్పేది వినకపోవడం, అప్పటికి ప్రయత్నించి కొంత కొంతైనా చూపించగలుగుతా ఉన్నా కూడా వారు అడుగు అడుగునా కూడా అడ్డుకోవడం, దాడి చేయడం కూడా జరుగుతూ ఉంది. దీనికి సంబంధించినటువంటి ఎవిడెన్సెస్ నేను మీ ద్వారా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఇవ్వాలనుకుంటా ఉన్నాను. ఫస్ట్ పాయింట్ నేనేమంటానంటే, ఆయన చెప్పినటువంటిది మీ దగ్గర ఏదైనా బెదిరించినట్టుగా భయపెట్టినట్టుగా ఎవిడెన్సెస్ ఉంటే నాకు ఇవ్వండి అని చెప్పి అన్నారు. దీనికి నేను ఫస్ట్ పాయింట్ ఏం చెప్తా ఉన్నానంటే, రాష్ట్రంలో సుమారుగా పంతొమ్మిది మంది ఉంటే పదిహేడు మంది వైస్ ఛాన్సలర్స్ ఒకేసారి త్రీ are four days జ జూన్ ఇరవై ఎనిమిది నుంచి జూన్ నెలాఖరు లోపల ముప్పై ఒకటి ముప్పై తేదీ లోపల ఆ మూడు రోజుల లోపలనే పదిహేడు మంది వైస్ ఛాన్సలర్స్ వరుసగా రాజీనామా చేసినప్పుడు ఒక విద్యాశాఖ మంత్రిగా కానీ లేదా అవసరమైతే ముఖ్యమంత్రి గారు కానీ ఇన్వాల్వ్ అయ్యి ఎందుకు వీళ్ళు రాజీనామాలు చేస్తా ఉన్నారు? ఎప్పుడు లేదే ఇట్లాంటి సంస్కృతి. యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్లు అంటే రాష్ట్రానికి కానీ సమాజానికి కానీ ఒక గౌరవం ఉంటుంది. అలాంటిది ఇంతమంది మూకుమ్మడిగా చేస్తా ఉన్నారంటే ఏం జరుగుతూ ఉందో తెలుసుకొని ఒక ఎంక్వైరీ వేయాల్సిన అవసరం లేదా? సరే, మీకు తెలుసు కాబట్టి మీరు ఎంక్వైరీ వేయాల, ఏం జరిగింది నేను దాని గురించి మీకు వివరాలన్నీ కూడా చెప్తాను. ఈ పదిహేడు మంది రాజీనామాలు చేశారు కదా, ఈ పదిహేడు మంది రాజీనామాలు ఏ విధంగా చేసినారు మీ అందరూ కూడా చూసుంటారు. ఈ రాజీనామాల్ని ఒకటి ఎగ్జాంపుల్గా నేను చెప్తా ఉన్నాను. ఏముంది రాశారు ఆ రాజీనామాలలో? First point, with reference to above as per oral directions of the chairman A P State Council of Higher Education Tadepalli and the government of A P, I hereby submit my resignation as vice chancellor అని రాశారు. అంటే గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆదేశాలు, అలానే A P State Council Higher Education chairman ఇచ్చినటువంటి ఓవరాల్ ఇన్స్ట్రక్షన్స్ ద్వారా నేను రాజీనామా చేస్తా ఉన్నాను అని చెప్పి వైస్ ఛాన్సలర్స్ రాజీనామాలు పంపిస్తే ఈ మొట్టమొదటి పదం చదివినప్పుడు మీకు బాధ అనిపించలేదా? వాళ్ళు వైస్ ఛాన్సలర్స్గా ఉన్నారు, వారిని మనం డిస్టర్బ్ చేయకూడదు అనే అంశం మీకు అర్థం కాలేదా? స్పష్టంగా ఇక్కడ ఉందే, గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం chairman A P State Council Higher Education యొక్క ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం నేను రాజీనామా చేస్తున్నానని మీకు పంపించినప్పుడు, ఈ రాజీనామాలు మీ దగ్గర ఉన్నప్పుడు మీకు కనపడలేదా? ఆ రాజీనామాల్లో ఈ విధంగా మనం బెదిరించినట్టుగా స్పష్టంగా ఇక్కడ కనపడతా ఉంది. మరి ఈ రాజీనామాలను యాక్సెప్ట్ చేసి మనం ఇంకొక వైస్ ఛాన్సలర్ని వేయాలా అంటే ఇది తప్పుడు సంకేతాలు వెళ్తాయి సమాజానికి. ఒక ఆంధ్ర రాష్ట్రమే కాదు, భారతదేశమే కాదు, ప్రపంచ దేశాలన్నీ కూడా చూస్తే ఇటువంటి సందర్భాలను మీకు ఆలోచనకు రాలేదా? అప్పుడు మీకు అనిపించలేదా ఎంక్వైరీలు వేయాలని? సరే, ఇది కూడా తీసేస్తాం. ప్రతి పేపర్లో కూడా మీరు అనుకోవచ్చు కొన్ని పత్రికల్లో వస్తుందని, ఇంగ్లీష్ పత్రికల్లో సహా టైమ్స్ ఆఫ్ ఇండియాలో కూడా వేశారు. ఈ విధంగా గొడవలు చేస్తా ఉన్నారు, గందరగోళం జరుగుతూ ఉన్నాయని, వీసీలు రాజీనామా చేయాలా, ఇవన్నీ కూడా ఇంగ్లీష్ పత్రికల్లో పలువురు వీసీలు రాజీనామా, ఇట్లా ఇంకా మీరు ఎందుకు రాజీనామా చేయలేదు, ఇలాంటి గొడవలు చేయడం, గందరగోళం చేయడం, వీటన్నింటిని కూడా మనం చూసాం. ఆ రోజుల్లో చూసాము, వీడియోస్ చూసాము, వీటన్ని చూసాం. ఇవన్నీ చూసి కూడా మీకు వీటి మీద ఏదో జరుగుతూ ఉంది, ప్రభుత్వం బెదిరిస్తుంది అని అనేది మీకు ఎందుకు అర్థం కాలేదు? ఎందుకంటే చేయించింది మీరే కాబట్టి. నేను ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నాను. నేను చెప్పాను కదా మీకు, పదిహేడు మంది వైస్ ఛాన్సలర్స్ రాజీనామా చేశారని. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే డాక్టర్ రాయలసీమ యూనివర్సిటీ తీసుకుంటే, రాయలసీమ యూనివర్సిటీ రెండు వేల ఇరవై నాలుగు జనవరిలోనే ఆయన అపాయింట్మెంట్ అయ్యాడు. రెండు వేల ఇరవై ఏడు దాకా ఉంది ఆయనకి టెన్యూర్. అట్లాంటిది రెండు వేల ఇరవై నాలుగు ప్రభుత్వం రాగానే రాజీనామా చేసినారు. జవహర్లాల్ నెహ్రూ జేఎన్టీయూ ఆయన అంతే సేమ్. అయితే ఈ పదిహేడు మంది యూనివర్సిటీస్ రిజైన్ చేసేటప్పుడు ఇద్దరు వైస్ ఛాన్సలర్లు మాత్రమే రిజైన్ చేయాల. నేను దాన్ని కూడా మీకు స్పష్టం చేయదలుచుకున్నా. ఇద్దరు వైస్ ఛాన్సలర్లు మాత్రమే రాజీనామా చేయాల. అందులో ఒక వైస్ ఛాన్సలర్ వారి సామాజిక వర్గానికి అని చెప్పి చేయించాల. ఇంకొక వైస్ ఛాన్సలర్ ఒక మంత్రి అచ్చెన్నాయుడు గారికి స్నేహితుడికి సంబంధించినటువంటి వారు కాబట్టి ఇంకొక వైస్ ఛాన్సలర్ దగ్గర రాజీనామా చేయించాల. మిగతా పదిహేడు మంది దగ్గర రాజీనామాలు చేయించినారు. దీనికి సంబంధించి రాజీనామా పత్రాలలో మీకు కనపరిచినటువంటిది చూశారు, పేపర్ కటింగ్స్ చూశారు. ఇకపోతే మూడవది వీడియోస్. ఎంత భయంకరమైన వీడియోస్ అంటే, నేను ఒక రెండు వీడియోస్ని మీకు చూపిస్తాను ఒక నిమిషం పాటు. ఎలా మాట్లాడారంటే, వెళ్ళి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు వైస్ ఛాన్సలర్ ఛాంబర్స్లోకి వెళ్ళి, పవిత్రమైనటువంటి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఛాంబర్స్లోకి వెళ్ళి, నా కొడక నిన్ను ఏ నా కొడుకు కాపాడుతాడో చూస్తాం, రాజీనామా చేయి అని చెప్పి పేపర్లు ఎదురుగా పెట్టి రాజీనామాలు చేయించారు. నేను ఆ వీడియోస్ నేను మీకు చూపిస్తాను. ఇంతకంటే ఇంకా ఏ విధమైనటువంటి ఆధారాలు కావాలా?
మేము గౌరవంగా అడుగుతున్నాం సార్. గ్రామ
ఆ విధంగా మాట్లాడిన తర్వాత ఆయన రాజీనామా చేసి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ ఇంకొక వైస్ ఛాన్సలర్ గురించి ఈ విధంగా ప్రతి యూనివర్సిటీలో కూడా వైస్ ఛాన్సలర్ ఛాంబర్లోకి వెళ్ళి రౌడీలాగా ప్రవర్తించి నా కొడక పెడతావా పెట్టవా అని చెప్పి మాట్లాడితే మనం మాట్లాడుకోవడానికే సిగ్గుపడతా ఉన్నాం. అలాంటి భాషను మాట్లాడినప్పుడు వాళ్ళు స్పాట్లో రిజైన్ చేసి జూన్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తేదీల్లో వాళ్ళు రాజీనామాలు చేసి వెళ్ళిపోయినారు. ఇట్లా మనం ఊహిస్తామా? ఆంధ్ర రాష్ట్రంలో ఒక యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్స్ దగ్గరికి వెళ్ళి ఈ విధంగా బెదిరించి కొడతామని చెప్పి సెల్ ఫోన్లు ఉంటే వాటిని తీసుకొని పగలగొట్టి, మీరు చూసారు ఇప్పుడు దాని అన్నింటిలో కూడా. సో మరి ఇటువంటి పరిస్థితులు మనము కళ్ళ ముందు కనపడతా ఉంటే, ఎన్నో దారుణమైనటువంటి విషయాలు కనపడతా ఉంటే, వీటి గురించి శాసన మండలిలో ప్రస్తావించి ఇలాంటి ఇది గౌరవం కాదు, ఆంధ్ర రాష్ట్రంకే కాదు సమాజంలో ప్రపంచంలో కూడా మన ప్రతిష్టని ఇబ్బంది పెడతాయనే అంశాన్ని మనము చెప్పడానికి ప్రయత్నించినప్పుడు వారు ఎదురుదాడి చేయడం, మీ దగ్గర ఆధారాలు ఉంటే ఇవ్వండి, జ్యుడిషియల్ ఎంక్వైరీ వేస్తామన్నారు. ఇప్పుడు నేను చెప్తా ఉన్నాను, మీకు ఇచ్చినటువంటి రాజీనామా పత్రాలలో స్పష్టంగా ఉంది, మీరు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ వల్ల, మీరు ఇచ్చినటువంటి డైరెక్షన్స్ వల్ల చేయాల్సి వస్తా ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. రెండో పాయింట్, పేపర్ కటింగ్స్ ఉన్నాయి, ఇంగ్లీష్ పేపర్ కటింగ్స్తో సహా నేను మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మొత్తం పంతొమ్మిది మంది యూనివర్సిటీస్ వైస్ ఛాన్సలర్స్లో పదిహేడు మంది వారికి ఇంకా మూడు సంవత్సరాల సమయం ఉన్నా కూడా జూన్ మీరు వచ్చినటువంటి జూన్ నెలలోనే అందరూ కూడా మూకుమ్మడిగా రాజీనామాలు చేసినటువంటి డేట్స్ కానీ వాటికి సంబంధించినటువంటి జీవోలు కానీ అన్నింటినీ కూడా మీకు ఎంక్లోజ్ చేస్తా ఉన్నాం. అలానే యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్స్కి సంబంధించి ఏ విధంగానైతే గొడవలు చేస్తున్నారో వీడియోస్ ఉన్నాయో ఈ వీడియోస్ అన్నింటినీ కూడా సబ్మిట్ చేయడం జరుగుతుంది. వీటన్నింటినీ కూడా రేపు సోమవారం రోజున లోకేష్ గారికి ఆయన చెప్పినారు, తప్పకుండా ఆ రోజు ఇవ్వడం జరుగుతుంది. నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా వైఎస్ఆర్సీపీ నుంచి. సో మీకు అడిగారు జ్యుడిషియరీ ఎంక్వైరీ నేను వేస్తాను అని చెప్పి శాసన మండలి సాక్షిగా చెప్పారు. మీ దగ్గర ఎవిడెన్సెస్ ఉంటే ఇవ్వండి అన్నారు. ఇంతకంటే ఎవిడెన్స్ ఈ సమాజానికి ఏది అక్కర్లేదు. తప్పకుండా మేము వీడియోస్ ఇస్తా ఉన్నాము, రిజిగ్నేషన్ లెటర్స్ ఇస్తా ఉన్నాము, పేపర్ కటింగ్స్ ఇస్తా ఉన్నాము, జీవోలతో సహా మీకు అన్నింటిని కూడా సబ్మిట్ చేస్తా ఉన్నాము. వీటన్నింటిని ఆధారంగా మీరు జ్యుడిషియరీ ఎంక్వైరీ వేసి దీంట్లో కనుక తప్పు ఉంటే యూనివర్సిటీస్ జోలికి వెళ్ళడం కానీ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్స్ దబాయించి వారందరినీ కూడా రాజీనామాలు చేయించిన ప్రాసెస్ కరెక్ట్ కాదని సమాజం కూడా అనుకుంటది. ఇది కనుక తేలినప్పుడు తప్పకుండా మీరు కూడా రాజీనామా చేయాల్సి వస్తుంది. సో మేము మరొకసారి గవర్నమెంట్ని డిమాండ్ చేస్తా ఉన్నాము, మీరు జ్యుడిషియరీ ఎంక్వైరీ వేయాలా, దీంట్లో తప్పున్న వాళ్ళని శిక్షించాలా. ఇంకొకసారి భవిష్యత్తులో ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి కానీ ఎడ్యుకేషన్ జోలికి వెళ్ళాలంటే కూడా ఏ ప్రభుత్వం కూడా సాహసించకూడదు అనే పద్ధతిలో మీరు యాక్షన్ తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తాం. మీరు చెప్పిన వాటిల్లో నేను రెండు పాయింట్స్ చెప్తాను. ఒకటి, అసలు యూనివర్సిటీస్ని ప్రతి జిల్లాకి ఒక యూనివర్సిటీ ఉండాలా అన్న లక్ష్యంతో రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ప్రతి జిల్లాలో కూడా ఒక యూనివర్సిటీ పెట్టడం జరిగింది. మన నెల్లూరు జిల్లాలో కూడా విక్రమసింహపురి యూనివర్సిటీ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చినటువంటిది. అయితే రెండో పాయింట్కి వచ్చేటప్పటికి సామాజిక వర్గాలు అంటున్నారు. నేను మీకు క్లియర్గా ఒక పేపర్ కూడా ఇస్తాను. ఆ పేపర్ ఒకటి షఫీ గారు ఇవ్వండి. అందరూ కూడా సుమారుగా ఇరవై మంది ఉంటే బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఏడు మంది దాకా ఉన్నారు. ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఐదు మంది ఐదు మంది ఉన్నారు. ఎస్టీ సామాజిక వర్గం, ముస్లిం సామాజిక వర్గం, ప్రతి ఒక్కటి కూడా ఇంక్లూడింగ్ నేను సామాజిక వర్గంతో సహా నేను మీకు ఇస్తాను, చూడొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా చాలా క్లియర్గా ఉంటారు, మనం అందరికీ సమాన న్యాయం చేయాలని. ఎవరైనా కూడా ఎక్కడైనా కూడా మీరు విన్నారా సామాజిక వర్గ అన్ని సమాజ అన్ని సామాజిక వర్గాలకి న్యాయం చేయాలని కలిగి ఏకైక లక్ష్యం కలిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నేను మీకు ఈ డేటా కూడా నేను మీకు ఇస్తాను. ఇదే విధంగా మీకు అసలు మనకి హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధం లేకుండా ఒక నాలుగు యూనివర్సిటీస్ ఉన్నాయి. హెల్త్ యూనివర్సిటీ, అలానే అగ్రికల్చర్ యూనివర్సిటీ, వెటర్నరీ యూనివర్సిటీ. ఈ యూనివర్సిటీస్ యాక్చువల్గా హైయర్ ఎడ్యుకేషన్ కిందకి లేవు, స్టేట్ రావు. వాటిల్ని కూడా వాళ్ళలో ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్స్ కూడా రిజైన్ చేయించినారు ఇదే నెలలో. సో ఇటువంటి పరిస్థితులు మనం ఎప్పుడు కూడా చూడలేదు, ఎక్కడ కూడా చూడలేదు. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి స్టాచ్యూ గురించి అది చెప్తా ఉన్నారు. సో కొన్ని దగ్గరలో రాజశేఖర రెడ్డి గారు ఇనాగ్రేషన్ చేస్తున్నారు కాబట్టి పెట్టుకొని ఉండొచ్చేమో, కానీ అది ఎక్కడ కూడా పొలిటికల్ గా సంబంధించి గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఇన్వాల్వ్మెంట్తో అయిన సందర్భం అయితే కాదు. అది వాళ్ళకి క్వాలిఫికేషన్ ఉందా లేదా, వాళ్ళు ఎలిజిబుల్లా కాదా అన్నది చూడండి. వాళ్ళు గనక ఎలిజిబుల్ కాదు, వాళ్ళకి ఎలిజిబిలిటీ లేకన్నా కూడా ఇచ్చినారు అని చెప్తే, నేను చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కానీ అంతకుముందు టర్మ్లో కానీ ఎలిజిబిలిటీ లేని వాళ్ళకి కూడా కొంతమందికి ఇచ్చినారు. నేను దాని గురించి మాట్లాడట్లా. ఈ టైంలో ఒకవేళ వన్ ఆర్ టూ మెంబర్స్ వాళ్ళలో ఏదైనా రిలేషన్ ఉంటే ఉండొచ్చు, నేను దాన్ని కాదని చెప్పట్లా. మొత్తం పంతొమ్మిది యూనివర్సిటీస్కి వైస్ ఛాన్సలర్స్ని సెలెక్ట్ చేసినప్పుడు ఎక్కడో ఒక దగ్గర బంధుత్వాలు వస్తాయి. సో ఒకరు అలా ఎవరైనా బంధుత్వాలు కలిగిన వాళ్ళు వైస్ ఛాన్సలర్స్గా సెలెక్ట్ అయి ఉండొచ్చు. అయితే మీరు చూడాల్సింది ఇక్కడ ఏంటంటే వారు క్వాలిఫైడా కాదా, వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉందా లేదా. హైయెస్ట్ ఎలిజిబిలిటీస్ ఉండే వాళ్ళని సెర్చ్ కమిటీ సెలెక్ట్ చేస్తుంది. సో కాబట్టి మీరు ఆ కోణంలో చూడాలి. కానీ ఎక్కడో వారికి ఒక ఒకరికి మొత్తం మీద బంధుత్వం ఉందని సరే, ఒకరికి బంధుత్వం ఉంది వాళ్ళ దగ్గర చేయిస్తారు, మిగతా పదిహేడు మంది మూకుమ్మడిగా రాజీనామాలు చేస్తామంటే మీరు ఎందుకు నిద్రలేలా? ఇది మంచి పద్ధత? ప్రపంచం అంతా కూడా చూసిందిగా. ఈ ఉన్నత విద్యా వ్యవస్థ ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడికి పోతా ఉంది, ఏ విధంగా దారితీస్తా ఉందని అర్థం చేసుకోలేదా? కాబట్టి ఏదో ఒక్కటి ఒకటి అర పేర్లు చెప్పి వారికి ఎలిజిబిలిటీ ఉందా లేదా అని కూడా చూసుకోకుండా మొత్తం వ్యవస్థనంతా కూడా మేము ఇదే విధంగా దారి తీస్తామని చెప్తే అది మంచి పద్ధతి కాదని చెప్పి మాత్రం తెలియజేస్తా ఉన్నా.
సార్, ఎన్టీఆర్ యూనివర్సిటీ లాంటి ప్రతిష్టాత్మక యూనివర్సిటీకి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టడం అంటే ఇది ఒకంత అనైతికమైనటువంటి చర్యగా దీన్ని భావిస్తే దీని పట్ల మీరు ఎలా?
ఇప్పుడు ఒకటి మెడికల్ కాలేజెస్ హెల్త్కి సంబంధించి కానీ నేను రెండు పాయింట్స్ మీ దగ్గర తీసుకొని వస్తాను. ఒకటి, ఒకప్పుడు యాక్సిడెంట్ జరిగి రోడ్ల కనుక పడిపోతే హాస్పిటల్కి తీసుకొచ్చేదానికి కూడా ఎవరు ధైర్యం చేసేవాళ్ళు కదా, కేసులు వస్తాయని. అలాంటి పరిస్థితుల్లో ఒక వన్ not eight వ్యవస్థ తీసుకొచ్చింది రాజశేఖర రెడ్డి గారు. ఒక వన్ నాట్ ఫోర్ వ్యవస్థని గ్రామీణ ప్రాంతాల కోసం తీసుకొచ్చింది రాజశేఖర రెడ్డి గారు. ప్రతి పేదవాడు కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితి లేకుండా సగర్వంగా ఉన్నత స్థాయి కలిగినటువంటి వ్యక్తులు ఎక్కడైతే హాస్పిటల్లో చూపించుకుంటున్నారో అక్కడే ఒక పేదవాడు కూడా చూపించుకోవాలన్న ఆలోచనతో ఒక ఆరోగ్యశ్రీని తీసుకొచ్చినటువంటి గొప్ప మహనీయుడు రాజశేఖర రెడ్డి గారు. అలానే దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా కూడా ఎక్స్టెండ్ చేస్తూ ఆరోగ్యశ్రీని ఇరవై ఐదు లక్షల వరకు కూడా ఎక్స్టెండ్ చేయడం కానీ, అలానే మెడికల్ కాలేజెస్ బాగా ఉన్నప్పుడు వాటిలో రీసెర్చ్ అవన్నీ కూడా జరుగుతాయి. So government medical colleges, Chandrababu Naidu గారు ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ కొన్ని ఉండొచ్చు, గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ని ఏకంగా పదిహేడు మెడికల్ కాలేజెస్ని ఒక్కొక్క మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేయాలంటే ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అట్లాంటిది ఈ కేవలం ఈ ఐదు సంవత్సరాల టెన్యూర్లో మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాల పాటు కోవిడ్ ఉన్నప్పటికీ కూడా మూడు సంవత్సరాలలోనే పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు, అంతకుముందున్న కాలేజీలు around ten medical colleges government colleges ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రారంభించింది ఏం లేదు, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంట్లో ప్రారంభమైనట్టు ఉన్నాయి. సో ఇంత రీఫార్మ్స్ తీసుకొని వచ్చినారు. అలానే పల్లెల్లో కానీ ఈ హాస్పిటల్స్ తీసుకురావడం, హాస్పిటల్స్ నాడు నేడు ద్వారా రెనోవేట్ చేయడం, ఇలాంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి హెల్త్ యూనివర్సిటీకి అందులో డాక్టర్గా చదువుకున్నటువంటి రాజశేఖర రెడ్డి గారి పేరు బాగుంటుందన్న ఆలోచనతో, ఎన్టీఆర్ అంటే ఒక సినిమాకు సంబంధించినటువంటిది, ఒక మంచి కళాకారుడు, ఒక మంచి వ్యక్తి, ఒక సీఎంగా ఆయన తెలుగు జాతికి ఒక మంచి పేరు తెచ్చినటువంటి వ్యక్తి. అందుకనే ఎన్టీ రామారావు గారిని కృష్ణా డిస్ట్రిక్ట్కి సంబంధించి ఆయన పేరు అంటే మనకి నడిబొడ్డున ఉన్నటువంటి ఆ జిల్లాకి ఎన్టీఆర్ పేరుని పెడుతూ హెల్త్ యూనివర్సిటీకి సంబంధించి టోటల్ రీఫార్మ్స్ అన్ని కూడా రాజశేఖర రెడ్డి గారి టైంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కానీ జరిగినాయి. కాబట్టి పైపచ్చి ఆయన డాక్టర్ కాబట్టి doctor Rajasekhara Reddy health university అనే పేరు పెట్టాలన్న ఆలోచనతో ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు. సో ఆ నిర్ణయం తప్పు అని కొంతమంది మాట్లాడతారు. ఎలా తప్పు అవుతుంది? చేశారు, సరే, లేదు మీరు మార్చాలనుకుంటే మార్చుకోవచ్చు, కేవలం దానికి సంబంధించి విధ్వంసాలన్నీ చేస్తా ఉన్నా అని చెప్పగలరా? అంటే రాజశేఖర రెడ్డి గారి రాజశేఖర రెడ్డి డాక్టర్ వైఎస్ఆర్ యూనివర్సిటీ అని పెట్టాలన్నప్పుడు హెల్త్ యూనివర్సిటీకి దానికి అర్హతలు ఉన్నాయన్నది వైఎస్ఆర్సీపీ యొక్క ప్రధానమైనటువంటి అభిప్రాయం.
సార్, ఒకసారి వైస్ ఛాన్సలర్గా నియామకం అయిన తర్వాత ఆ ఉద్యోగికి ఏదైనా ప్రభుత్వ ఒత్తిడి కానీ ఇబ్బంది కానీ జరిగినప్పుడు ఒక న్యాయ పోరాటం అనేది చేస్తారు. మరి వీళ్ళు పదిహేడు మంది కూడా ఎందుకు?
అన్న మీరు ఒకసారి ఆలోచించాలా? ఇప్పుడు నేను పొలిటికల్గా ఉన్నాను, నేను కమిట్మెంట్తో రాజకీయాల్లోకి వచ్చాను. మాకేదైనా ఇబ్బందులు వస్తే మేము ఫైట్ చేస్తాం, ప్రజల కోసం ప్రజల కోసం ఉన్నాం కాబట్టి ఫైట్ చేస్తాం. చదువుకున్న వాళ్ళు, గవర్నమెంట్ ఎంప్లాయీస్గా ఉండేవాళ్ళు, ఒక ప్రొఫెసర్స్గా ఉండేవాళ్ళు, ప్రతి ఒక్కరు కూడా ఒక కళ ఉంటుంది. వైస్ ఛాన్సలర్ కావడం అన్నది ఒక ఒక అల్టిమేట్ పొజిషన్ అనమాట. సో ఆ పొజిషన్కి చేరుకోవడానికి వాళ్ళు చాలా కష్టపడి ఉంటారు. సరే అయ్యారు. అయినప్పుడు ఛాంబర్స్లోకి వెళ్ళి ఇక్కడ మీరు కూడా చూసారు, నెల్లూరులో శిలాపలకాలు వాళ్ళ పేర్లుంటే పగల కొట్టడం కానీ లోపలికి వెళ్ళి గొడవ చేయడం కూడా నెల్లూరులో కూడా చూసాం. సరే, ఇలాంటి పరిస్థితుల్లో లోపలికి వెళ్ళి కొడక అని చెప్పి మాట్లాడి నిన్ను ఏ నా కొడుకు రక్షిస్తాడు అని మాట్లాడుతూ ఉన్నప్పుడు ధైర్యంగా ఎవరు మాత్రం చేస్తారు? ఏదో ఒక చిన్న అలిగేషన్ పెట్టి తీసుకెళ్లి జైల్లోకి వేస్తే మళ్ళీ వాళ్ళని ఎవరు బయట తీసుకొని వస్తారు? వాళ్ళకున్న పరువంతా పోదా? ఏదో పద్ధతిగా ఇన్ని సంవత్సరాల పాటు ఒక ప్రొఫెసర్ అనే గౌరవం ఉన్నప్పుడు తీసుకెళ్లి ఒక చిన్న కారణం మీద ఒక చిన్న ఏదో ఒక ఆరోపణ తీసుకొని వచ్చి జైల్లో కనుక పెట్టగలిగితే వాళ్ళ జీవితాన్ని కృషించి చనిపోతారు. సో అలాంటి పరిస్థితులు వాళ్ళు రాకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వాళ్ళని ప్రెషర్ చేసి మనకి ఏం అక్కర్లేదు మీరు రాజీనామా చేసి అంటే కళ్ళ నీళ్ళ పర్యంతం అవుతూ వారందరూ కూడా రాజీనామా చేసి వెళ్ళిపోవడం జరిగింది. కానీ వారందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి పోరాటం చేయాలంటే వారు చదువుకున్న వాళ్ళు, వాళ్ళ ఒక సంస్కారం కలిగిన వాళ్ళు కాబట్టి, వాళ్ళు పాఠాలు చెప్పడానికి అలవాటు పడిన వాళ్ళు కాబట్టి వాళ్ళ పరిస్థితి చేయలేక రాజీనామా చేయడం కూడా జరిగింది.
ఏ ఒక్కరు కూడా ముందుకు రాని పరిస్థితుల్లో మీరు ఈ విషయాన్ని శాసన మండలి ప్రస్తావించారు. అది మీ రాజకీయ లబ్ధి కోసం అనుకోవచ్చు.
అంటే ప్రజల కోసం పోరాడేటప్పుడు మా మా స్వార్థం కొంత ఉంటుందని మీరు అనుకుంటే దానికి నేను నేను మీ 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 మాటను కొట్టేయడానికి నేనేం సాహసించను. నేను డెఫినెట్గా నేనైతే ఒకటి అనుకుంటాను, ఇదే ఇష్యూని ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి పలు సందర్భాల్లో కూడా నేను ప్రస్తావించినాను. కానీ శాసన మండలిలో ప్రస్తావించినప్పుడు దానికి స్టేట్ లెవెల్ ఎలివేషన్ అన్నది వస్తుంది. సో ఈ సందర్భంగా నేను ఈ ఒక్క పాయింటే కాదు, ఇంకా మిగతా కొన్ని పాయింట్స్ కూడా నేను మాట్లాడాను. కానీ ఈ పాయింట్కి సంబంధించి వచ్చినప్పుడు దానికి ఉన్నటువంటి సివిఆర్టీ ద్వారా లోకేష్ గారు ఇంటరప్ట్ చేయడం, లోకేష్ గారు అక్కడ గట్టిగా మాట్లాడడం వల్ల దానికి ఒక ఎలివేషన్ వచ్చింది. కానీ ఆయన కనుక ఆ విధంగా చేయకుండా ఉంటే ఇది అన్ని పాయింట్స్లో ఒక పాయింట్కి వెళ్ళిపోయి ఉండేది. సో కాబట్టి దానికి అవతల వాళ్ళు ఇచ్చినటువంటి తీరుని బట్టే జరిగింది. మేమైతే ఒకటే చెప్తున్నాం, ఇది ప్రజల్లో ఒక అవేర్నెస్ తీసుకురావాలనని. డెఫినెట్గా రాజకీయాలు అయిన తర్వాత ఆలోచనలో ముందుకెళ్ళడం అన్నదే కరెక్ట్. అలా చేయకపోతేనే అతను రాజకీయ నాయకుడు కాదని నేను అనుకుంటాను. డెఫినెట్గా ప్రజలకు ఉన్నటువంటి సమస్యలను కానీ దేనైనా కూడా ప్రజల దృష్టికి తీసుకురావడానికి శాసనమండలి సాక్షిగా ప్రయత్నం చేయడం కూడా భవిష్యత్తులో కూడా జరుగుతుంది.
కడప జిల్లాలో మెడికల్ కాలేజీ మేము నిర్వహించలేము, దీని అవసరం లేదని చెప్పారు. దాని మీద ఏమైనా మాట్లాడారా మీరు?
డెఫినెట్గా ఇంతకుముందు కౌన్సిల్లోనే దాని గురించి మాట్లాడడం కూడా జరిగింది. అక్కడ ఆల్మోస్ట్ యాభై సీట్లు శాంక్షన్ చేయించినారు. ఒక్క సీటు ఈరోజు ఎంత ఖర్చు అవుతుంది అన్నది తెలుసు. ఎంబీబీఎస్ సీట్ అయితే సుమారుగా కోటి రూపాయల దాకా అవుతుంది ఒక ప్రైవేట్ సీట్ తీసుకోవాలంటే. అదే పీజీ సీట్ అయితే మూడు కోట్ల దాకా అవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో పేద బిడ్డలు చదువుకునే దానికి పదిహేడు మెడికల్ కాలేజెస్ తీసుకొని వచ్చి వాటిల్లో కొన్ని కొన్నింటిని లాస్ట్ ఇయర్ ప్రారంభించడం జరిగింది. కొన్నింటిని ఈ సంవత్సరం ప్రారంభించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చాలా ఎఫర్ట్స్ పెట్టినారు. అయితే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కొన్ని ఉంటాయి. ఏ కాలేజీ పెట్టాలన్నా కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వాటికి ఒక అఫిడవిట్ ఇవ్వాలి. ప్రైవేట్ కాలేజెస్ కూడా మేము ఇవన్నీ కూడా ఒక రెండు నెలల్లో మూడు నెలల్లో కంప్లీట్ చేస్తామని చెప్పుకుని అఫిడవిట్ ఇస్తే డెఫినెట్గా గవర్నమెంట్ శాంక్షన్ చేస్తుంది పర్మిషన్ని. చేసినప్పుడు వాటిని ఇన్ టైంలో వాటిని కరెక్ట్ చేసుకోగలగాలి. ఇవి ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ కూడా చేస్తాయి. అలాంటిది ఒక గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ సంబంధించి కొన్ని ల్యాప్సెస్ ఉన్నాయన్నప్పుడు ఒక అఫిడవిట్ ఇచ్చి యాభై సీట్లు ఇచ్చి యాభై మంది కుటుంబాలకు సంబంధించి యాభై మంది డాక్టర్లని మనం తయారు చేసుకునే అవకాశాన్ని మనం కోల్పోయినాం. సో దానికి సంబంధించి అఫిడవిట్ ఇవ్వకుండా మేము ఈ సంవత్సరం కాలేజీని రన్ చేసే ఆలోచన లేదని గవర్నమెంట్ చెప్పినప్పుడు ఎంత మనోవేదన పడ్డారో ప్రజలు అన్నది మీ అందరికీ తెలుసు. ఎంత కష్టపడి ఆ మెడికల్ కాలేజీని ప్రారంభించాం. సుమారుగా ఒక ఐదు వందల నుంచి ఎనిమిది వందల కోట్ల రూపాయల ప్రాజెక్టుతో ఆ కాలేజీని స్టార్ట్ చేసినప్పుడు అది చేతి దాకా వచ్చినప్పుడు ఆ కాలేజీని స్టార్ట్ చేయకుండా గవర్నమెంట్ వదిలేస్తే చాలా మంది బాధపడ్డారు. చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా బాధపడ్డారు. సో దీన్ని లాస్ట్ టైమే మేము ప్రస్తావించడం కూడా జరిగింది.